పంపొచ్చు, ఒక మనిషిని సహకారిగా పంపొచ్చు, లేకపోతే అబ్రాహాముతో ఏయ్ ఇలా బిడ్డను తీసుకొచ్చి క్షేమంగా చూసుకో అని చెప్పొచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ పని కట్టుకుని ఆయనే దిగి వచ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దర్శించి మాట్లాడినప్పుడు అక్కడ ఆమె అంటది, నన్ను చూసిన దేవుణ్ణి నేను చూశాను, నా బ్రతుకు ఏంటి ఎంతకన్నా అని పిచ్చెక్కిపోయి దేవునికి మహింపరచడానికి మనకు కనబడుతుంది. నేను జ్ఞాపకం చేస్తున్న ఒకే ఒక్క మాట, నీవింకా ప్రార్థించక ముందే, నువ్వింకా దేవుని సహాయాన్ని కోరకముందే, ప్రార్థన కూడా ఎట్లా చేయాలో అర్థం కాక నీకు ఒక్కసారిగా మారిపోయిన పరిస్థితుల నేపథ్యంలో శూన్యులకు చూస్తున్న ఒక వెర్రి చూపుల పరిస్థితుల మధ్య నీ దుఃఖమును దేవుడు కనుగొనుచున్నాడు, నీ స్థితిని దేవుడు కనుగొనుచున్నాడు, నీ వైపు దేవుడు తేరి చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను కనుగొని సర్రున దిగొచ్చేసి యేసు రక్తం చేయి. శారాయి దాస్యమైన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏంది బిడ్డ ఇంత తీరుబాటుగా భూమి మీద ఎవడు అడగలేదు మనల్ని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాన్న, నీకు ఏం కావాలి, నీ